అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఉడత సాయం, రచన పూర్ణిమ పెమ్మరాజు గారు. మరి కథలోకి వెళ్దామా? ఇంకెంత టైం పడుతుంది? ఫ్లైట్ దిగిన గంటలో అప్పటికి నాలుగోసారి అడుగుతున్న మూర్తికేసి ఆశ్చర్యంగా చూశాడు రాజేష్. ఇంకో గంటలో వెళ్ళిపోతాం సార్. ముందుకెళ్ళి కత్తిపూడి దగ్గర రైట్ తీసుకుంటే కోనసీమలోకి వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళాక సుమారుగా ఒక అరగంటలో వెళ్ళిపోతామండి, రోడ్డు బాగుంటే, డ్రైవర్ ఓపిగ్గా చెప్పాడు సమాధానం. సార్, ముందొచ్చే రెస్టారెంట్ దగ్గర కాస్త ఫ్రెష్ అవుతారా? ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయి ఉంటారు ఎయిర్పోర్ట్కి రావటానికి. దిగుతూనే రోడ్డు జర్నీ. రాజమండ్రిలో మా ఇంట్లో కాసేపు ఆగి లంచ్ తిని వెళ్దామన్నా మీరు వినలేదు. కనీసం మా ఇంటికి కూడా రాలేదు. కొంచెం కినుకగా అంటున్న రాజేష్ను చూసి చిరునవ్వు నవ్వాడు మూర్తి. ఎందుకు రానోయ్ మీ ఇంటికి? నువ్వు చేసిన ఉపకారానికి ఎలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు నువ్వు కనుక్కున్న అడ్రస్లో ఉన్న వాళ్ళని నేను ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్నానో తెలుసా? అందుకే నువ్వు ఈ డిస్ట్రిక్ట్ జాయింట్ కలెక్టర్గా ఉన్నావని తెలియగానే నీకు కాల్ చేసి హెల్ప్ అడిగాను. నువ్వు నన్ను నిరాశపరచలేదు. వారంలో నేను ఇచ్చిన డీటెయిల్స్తో వాళ్ళ అడ్రస్ కనుక్కున్నావు. ఒక్కసారి అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిశాక మీ ఇంటికి వచ్చే నేను మా ఇంటికి వెళ్తాను, సరేనా? అయితే ఒకసారి వెళ్ళి చూసేదాకా నాకు ఆతృత ఆగదు. ఆప్యాయంగా తన పూర్వ విద్యార్థిని చూస్తూ వివరణ ఇచ్చాడు మూర్తి. అయ్యో, మీరు నాకు thanks చెప్పడం ఏంటి సార్? నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే అది మీ వల్లే కదా. మీరు చెప్పిన డీటెయిల్స్తో రికార్డులన్నీ తీయించి అడ్రస్ అయితే కనుక్కున్నా, కానీ వెళ్ళి చూస్తే తప్ప అక్కడ ఉన్నది మీరు అనుకున్న వాళ్ళ కాదా అనేది తెలియదు. అందుకే నాకు కొంచెం టెన్షన్గా ఉంది. ఇంతకీ ఎవరు సార్ ఆవిడ? మీకేమవుతారు? అడ్రస్ దొరికింది అనగానే ఇంపార్టెంట్ మీటింగ్ అని ఢిల్లీ వెళ్ళిన మీరు అది కూడా క్యాన్సిల్ చేసుకుని ఇంత అర్జెంటుగా వచ్చారంటే మీకు బాగా కావలసిన వాళ్ళ? రాజేష్ ప్రశ్నకు మూర్తి మనసు యాభై సంవత్సరాలు వెనక్కి పరుగుతీసింది. ఇక ఈ అబ్బాయి ఎవరు? తన చేత నీళ్లు తోడిస్తున్నావెందుకు? అడిగింది కస్తూరి వీరమ్మని, బావిలో నుంచి నీళ్లు తోడుతున్న పది సంవత్సరాల పిల్లాన్ని చూస్తూ. నా పెద్ద గుంటడు సూరిగాడమ్మా. ఇంట్లో ఉండరా అయ్యా అంటే వినకుండా ఊరి బయట పోరంబోగులతో కలిసి ఈత కొడుతున్నాడు. వాళ్ళంతా సరైనోళ్ళు కాదు. చీట్ల పేక బీడి అన్నీ ఈడికి మప్పేస్తారేమోనని భయమేసి నాతో పనికి తెచ్చుకుంటున్నా, కనీసం సాయం ఉంటాడని. ఈ రెండేళ్లు పోతే మునసబ్బ గారి జీతగాడిగా పెట్టుకుంటామన్నారు. అందాక ఈడ్ని కాపలా గాయాలా నేను? మా ఆయనేమో పొలం పనులకు పోతే మాపటికి కానీ రాడు. ఈడికన్నా చిన్నపిల్లలిద్దరితో బెంగేటి లేదు.
వాళ్ళు బాగానే ఇంటి దగ్గర ఆడుకుంటారు, ఈ గాడితోనే చిక్కైపోనాది గిన్నెలు తోముతూ చెప్పుకుపోతోంది వీరమ్మ. అదేంటి వీరమ్మ, పిల్లాన్ని బడికి పంపచ్చు కదా, ఈ పనుల్లో పెట్టడం ఎందుకు ఇప్పటి నుంచే? ఇంటి దగ్గర ఉన్న తన చిన్న తమ్ముడు గుర్తొచ్చి కలుక్కుమంది కొత్తగా పెళ్ళై కాపురానికి వచ్చిన కస్తూరికి. బళ్ళో వేసినానమ్మా, కానీ పోడు బడికి. ఈ ఊరికి పక్క ఊరికి కలిపి మధ్యలో ఒక బడి ఉంది, ఐదో క్లాస్ దాకా ఉంది. ఈడి నాలుగు దాకా అక్కడికి ఎలాగో అలా పంపాను. అక్కడికి పోడు, వెళ్ళినా చదవట్లేదని అయ్యూరు కొట్టారని వచ్చేశాడు. మళ్ళీ బోల. అయినా మా వాళ్ళు ఎవరూ పోరు బళ్ళోకి, మాకెందుకమ్మా ఈ చదువు, ఎక్కడో అక్కడ పనులో ఎడితే ఆడు సావాడు చేస్తాడు. ఇంకా పసితనం పోని సూరి మొహం చూస్తే జాలేసింది కస్తూరికి. పోనీ ఒక పని చెయ్యి, నా దగ్గర ఉంచు వాణ్ణి. అయ్యగారు పొద్దున్నే వెళ్తే ఎప్పుడొస్తారో తెలియదు. నాకు ఈ కొత్త ఊర్లో ఒక్కదాన్నే ఉండాలంటే గుబులుగా ఉంది, నాకు తోడుగా ఉంటాడు పొద్దున్నుంచి సాయంత్రం దాకా. ఎరా ఉంటావా ఇక్కడ అడిగింది కస్తూరి. ఓ ఉంటా అమ్మా, నేను ఇక్కడే ఉంటానే. ఇక్కడ కరెంటు బల్బు ఉంది, రేడియో పెట్టుంది, పాటలు వస్తాయంటే అందులో. అమ్మా నన్ను ఇక్కడ ఉండనీయవే వేడుకోలుగా అడిగాడు సూరి. మీ దగ్గర ఉంటానంటే నాకేం బాధమ్మా, మీ పుణ్యమాని కాస్త మంచి బుద్ధి వస్తే అదే చాలు. నా పని అయింది, నేను ఇంటికి పోతున్నా. ఒరేయ్ నువ్వేమి యాగి చేయకుండా చక్కగా ఉండాలా సూరికి జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయింది వీరమ్మ. అమ్మగారు నన్నేం పని చేయమంటారు చెప్పండి, చిటికలో చేసేస్తాను. తర్వాత రేడియోలో పెట్టెలో పాటలు వచ్చినప్పుడు నాకు వినిపిస్తారా? ఆశగా అడుగుతున్న సూరిని చూసి చిరునవ్వు నవ్వింది. నువ్వేం చేయక్కర్లేదు, రేడియోలో పాటలు అప్పుడే రావు, ఇంకా టైం ఉంది. ఈలోపు నేను ఒక కథ చెప్పనా, వింటావా? ఓ కథ చెప్పండి, నాకు చాలా ఇష్టం కథలు. ఒక అడవిలో ఒక సింహం ఉందట. ఆ అడవికి అదే రాజు. దానికి ఎవ్వరూ ఎదురు చెప్పకూడదు. తనకన్నా బలవంతులు ఎవరూ లేరని దానికి మహాగర్వం. ఆ అడవిలో కనిపించిన ప్రతి జంతువుని తినేస్తుందట అది. అన్నిటికీ అదంటే భయమే. ఒక్కసారి దానికి ఒక కుందేలు ఎదురు పడింది. సింహాన్ని చూడగానే కుందేలుకి అర్థమైంది తనకు చావు మూడింది అని. కానీ తెలివిగా ఆలోచన చేసి అదే సింహం దగ్గరికి వెళ్ళి, నమస్కారం రాజుగారు, అమ్మయ్య మీరు కనిపించారు, నేను చస్తే మీ చేతిలోనే చావాలని మీ దగ్గరికే పరిగెత్తుకొస్తున్నాను అని చెప్పిందట. సింహానికి అర్థం కాలేదు. అదేమిటే నా చేతిలో చావడం కోసం రావటం ఏమిటి అని అడిగింది. ఇన్నాళ్ల నుంచి మాకు రాజు మీరు, ఇక్కడ అందరికన్నా బలవంతులు మీరు. కానీ కొత్త సింహం వచ్చి నేనే మీ రాజు కన్నా బలవంతుణ్ణి అందండి, దాని నుంచి తప్పించుకుని మీ దగ్గరికి పారిపోయి వస్తున్నా అని చెప్పింది.
అది విని సింహానికి కోపం వచ్చింది. నాకన్నా బలవంతులు ఎవరిక్కడా, నాకు చూపించు, నేను చంపేస్తానని రంకె వేసింది. అప్పుడు కుందేలు నుయ్యి దగ్గరికి తీసుకెళ్లి చూడండి అందులో ఉంది అని చూపించిందట. సింహం వంగి చూస్తే తన ప్రతిబింబమే కనిపించింది. కానీ దానికి తెలియక అది వేరే సింహం అనుకుని దాన్ని చంపేద్దామని ఎగిరి నూతిలోకి దూకి చచ్చిపోయింది. అడవిలో జంతువులన్నీ ఆనందంతో పండగ చేసుకున్నాయి. ఇంత తెలివైన దానివి నువ్వే రాజుగా ఉండమని కుందేలునే రాజుని చేశాయి. కథ ఎలా ఉంది అడిగింది కస్తూరి. బాగుంది అమ్మగారు. ఒక ప్రశ్న అడుగుతా చెప్పు. నూతిలో పడితే చచ్చిపోతానని సింహానికి తెలియదు కానీ కుందేలుకు తెలుసు. ఎలా? కస్తూరి ప్రశ్నకు తెల్లమొహం వేసి బుర్ర అడ్డంగా ఊపాడు సూరి. ఎలా అంటే కుందేలు చక్కగా బడికెళ్ళి చదువుకుంటోంది, అందుకని దానికి తెలుసు. సింహం చదువుకోలేదు, అందుకే దానికి ఏం తెలియదు. కస్తూరి మాటలకి పకపకా నవ్వాడు సూరి. కుందేలు బళ్ళోకి వెళ్తుందన్నమాట. ఇంకో కథ చెప్తారా ఇలాంటిది? ఆశగా అడిగాడు సూరి. ఇప్పుడు నాకు వంట చేసుకునే పనుంది, నువ్వు ఒక పని చెయ్యి. ఈ పుస్తకంలో అలాంటి కథలు చాలా ఉన్నాయి, చదువుతూ ఉండు. ఎక్కడన్నా అర్థం కాకపోతే అడుగు, నేను చెప్తాను. పంచతంత్రం బొమ్మల పుస్తకం తెచ్చి ఇచ్చింది. నాకు చదవటం బాగా రాదమ్మా. నాలుగు దాకా బడికి వెళ్ళావంటే అఆలు గుణింతాలు ఒత్తులు వచ్చే ఉంటాయి కదా. సరిగా రావు, సిగ్గుగా తలదించుకున్నాడు సూరి. పర్లేదు, అప్పుడు నీకేం పరీక్ష కాదుగా. ఇప్పుడు కూడబలుక్కుంటూ ఎంతొస్తే అంత చదువు. అస్సలు తెలియకపోతే నన్ను అడుగు చెప్తా. ఒక్క చదివి చూడు, నీకెంత అర్థమైందో నాకు చెప్పు. అర్థం కాంది నేను చెప్తాను. చాలా అనునయంగా చెప్పిన కస్తూరి మాటలకు ఉత్సాహంగా తలూపి పుస్తకం అందుకున్నాడు సూరి. ఇక ఏంటోయ్ ఈ పిల్లలు హడావిడి, వాళ్ళకి ప్రైవేట్ చెప్తున్నావా ఏమిటి? వరండాలో ఉన్న నలుగురు పిల్లల్ని చూస్తూ అడిగాడు భానుమూర్తి కస్తూరిని. అబ్బే అదేం లేదండి, సూరి కాస్త కథలు చదవటం నేర్చుకున్నాడు కదా ఈ పదిహేను రోజుల నుంచి తన స్నేహితులందరికీ చెప్పినట్టున్నాడు. వాళ్ళ కథలు వింటామని వచ్చారు, వీడు చదివి వినిపిస్తున్నాడు వాళ్ళకి, నవ్వుతూ చెప్పింది కస్తూరి. బడికి వెళ్లాల్సిన పిల్లలు మానేసి ఇలా కాలం గడుపుతున్నారు బాధగా అన్నాడు భానుమూర్తి. చాలాసార్లు చెప్పానండి బడికి పంపమని, పిల్లలకి ఇష్టం లేదు, తల్లిదండ్రులకి చదువు విలువ తెలియదు. కనీసం ఈ కథల కాలక్షేపం కోసమైనా చదవటం రాయటం నేర్చుకుంటారేమో అని ఏదో ఒక ప్రయత్నం. నాకు కాలక్షేపం, వాళ్ళకు ఒక రెండు ముక్కలు వస్తే మంచిదేగా అంది కస్తూరి. ఇక మనం నాటకం వేస్తామా అమ్మగారు? నిజమా? ఆశ్చర్యంగా అడిగాడు సూరి.
అవును సూరి, నువ్వు చదవటం వచ్చిన ఇంకో ఇద్దరు స్నేహితులు కలిసి నాటకం వేద్దురు కానీ మీరు చదివే కథలే నాటకంగా వేద్దాం. ఈసారికి నేను మాటలు రాస్తాను, వచ్చేసారి నుంచి మీరే రాయాలి వాటిలో డైలాగ్స్. అలా వేయటం వలన చదవటం రాని పిల్లలకు కానీ మీ అమ్మ లాంటి పెద్దవాళ్ళకి కానీ సులువుగా అర్థమవుతుంది కథ. సరేనా? కస్తూరి మాటలు విన్న పిల్లల ఆనందాలకు హద్దులు లేవు. అమ్మగారు, మేం చదవటం నేర్చుకుంటే మా చేత వేయిస్తారా నాటకం? ఉత్సాహంగా అడుగుతున్న పిల్లల్ని చూసి పొంగిపోయింది కస్తూరి. తప్పకుండా, కానీ మీరు బాగా చదువు రావాలంటే మీకు మీరంతా బళ్ళోకి వెళ్ళాలి. అయ్యగారు వెళ్ళి బళ్ళో మాస్టర్తో మాట్లాడతారు. మీరు పొద్దున్న అక్కడికి వెళ్ళి సాయంత్రం నా దగ్గరికి రండి. అలా అయితే ప్రతి వారం మన అరుగు మీదే చిన్న నాటకం వేసుకుందాం. ఎవరి ఎవరెవరు శ్రద్ధగా బళ్ళోకి వెళ్ళి చదువుతున్నారో చూసి నెలకొకళ్ళకి చిన్న బహుమతి ఇస్తాను. సూరి తప్ప పిల్లలంతా ఉత్సాహంగా తలూపారు. నేను వెళ్ళనమ్మగారు, నేను మీ దగ్గరే ఉంటాను. నాకు చదివి ఉద్యోగం చేయటం నచ్చదు. నేను గేదెలు కాసుకుంటా, నాకు అదే ఇష్టం మొండిగా అన్నాడు సూరి. చదువు ఉద్యోగం కోసం కాదు సూరి, జ్ఞానం కోసం. నువ్వు గేదెలే పెంచాలనుకున్నా కూడా ఆ పని ఇంకా ఎంత బాగా చేయాలో తెలుసుకోవటం కోసం, నీ జీవితం సుఖంగా ఉండాలంటే కనీస చదువు అవసరం. చదవటం, రాయటం, రోజువారీ లెక్కలు చూసుకోగలిగే అంత చదువు అన్నా లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. నిన్నెవరన్నా సులువుగా మోసం చేయగలుగుతారు. నీలో చాలా తెలివితేటలున్నాయి సూరి. ఏదైనా ఒక్కసారి చెప్తే పట్టేస్తావు. నీ తెలివికి చదువు తోడైతే నువ్వు బాగా పైకి వెళ్తావు అనిపిస్తుంది నాకు. నా కోసమైనా నువ్వు బడికి వెళ్ళాలి. ఆప్యాయంగా చెప్తున్న కస్తూరి మాటలు కాదనలేక అయిష్టంగానే తల ఊపాడు సూరి. ఇక అమ్మగారు, మీరు ఊరెళ్ళిపోతున్నారా? ఏడో తరగతి పరీక్షలు అయిపోయి వేసవి సెలవులంతా కస్తూరితో గడపచ్చనుకున్న సూరికి భానుమూర్తికి బదిలీ అయి కస్తూరి వాళ్ళు వెళ్ళిపోతారన్న వార్త పిడుగులాగా తగిలింది. అయ్యగారికి బదిలీ అయింది కదా, వెళ్ళాలి మరి. నువ్వు మాత్రం నాకు ఇచ్చిన మాట తప్పకూడదు, బడికి వెళ్ళాలి. వచ్చే ఏడు సెలవులు ఇచ్చినప్పుడు వచ్చే ఏడు సెలవులు ఇచ్చినప్పుడు నా దగ్గరకు వద్దు కానీ ఉత్తరాలు రాస్తాను నేను, నువ్వు కూడా రాయి. ఛ, అలా ఏడవకూడదు. సూరి కన్నీళ్లు తుడిచింది కస్తూరి. నిజంగా ఉత్తరాలు రాయాలి మరి, తల ఊపింది కస్తూరి. ఇక కస్తూరి వెళ్ళిన నెల తర్వాత ఉత్తరం వచ్చింది సూరికి. ఆత్రంగా చదవ మొదలెట్టాడు. ప్రియమైన సూరికి ఆశీస్సులతో కస్తూరి రాయనది. నువ్వు క్షేమంగా ఉన్నావని తలుస్తాను. మేము ఇక్కడికి చేరుకుని ఇల్లు వెతుక్కొని సర్దుకోవటానికి సమయం పట్టింది. అందుకే వెంటనే ఉత్తరం రాయలేకపోయాను. పోయిన వారం మీ బడిలో పనిచేసే మాస్టర్ గారు అయ్యగారికి ఒక పెళ్లిలో కలిశారట. అయ్యగారు నీ గురించి అడిగితే నువ్వు ఇది వరకు అంత హుషారుగా శ్రద్ధగా చదవట్లేదు అని చెప్పారట. అందుకే వెంటనే ఉత్తరం రాస్తున్నాను.
నువ్వు నాకు మాట ఇచ్చావు బడికి వెళ్తాను అని. కానీ వెళ్ళి చదువు మీద శ్రద్ధ పెట్టకపోతే ఏం ఉపయోగం చెప్పు? నాకు తెలుసు నువ్వు ఉద్యోగం చేయటం కోసమే చదువుకు అనుకుంటున్నావని. కాదు సూరి, ఇదివరకు కూడా చెప్పాను నీకు, చదువు జ్ఞాన సముపార్జన పార్జన కోసం. నువ్వు చదువుతూ ఉంటేనే నీకు ఏ విషయం మీదైనా ఆసక్తి ఉంది, ఏది నీకు ఉపయోగకరమైంది నీకు తెలుస్తుంది. అసలు నీకు చదువు కావాలా వద్దా అని నువ్వు నిర్ణయించుకోవటానికైనా నీకు కనీస చదువు కావాలి. నాకు మాట ఇచ్చా కాబట్టి అని కాకుండా శ్రద్ధగా చదవటానికి ప్రయత్నించు. కొత్త విషయాలు తెలుసుకోవటంలో ఉన్న ఆనందం నీకే అర్థమవుతుంది. ఇంకో విషయం సూరి, మీ గూడెంలో ముందు నువ్వు నా దగ్గరకు వచ్చి కథల పుస్తకాలు చదవటం మొదలెట్టగానే ఇంకో పది మంది నిన్ను చూసి వచ్చారు. వాళ్ళని చూసి ఇంకొంతమంది, ఇంతమందికి చదువు మీద ఆసక్తి కలగటానికి నువ్వే కారణమయ్యావు. మీ అందరూ కలిసి ఇదివరకులాగే ప్రతి వారం ఒక చిన్న నాటకం వేయండి. మీరెన్నాళ్ళు చదివిన పంచతంత్రం, నీతి కథలు, బాలరామాయణం, బాలభారతం అన్నీ మీ మాస్టర్ గారికి ఇచ్చి పంపిస్తున్నా. ప్రతి వారం అందులో నుంచి ఏదో ఒక కథ తీసుకుని ప్రయత్నం చేయండి. వినోదంతో పాటు అందులో చదువు ప్రాముఖ్యత ఏదో ఒక రకంగా తెలిసేలా ప్రయత్నించండి. అప్పుడు మీతో పాటు అందరూ బాగా చదువుకుంటారు. మరి నేనుంటాను. నేను డెలివరీకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. కొన్నాళ్ళు ఉత్తరం రాయలేకపోవచ్చు, కానీ నా ఆశీస్సులు ఎప్పుడూ నీతో ఉంటాయి. నువ్వు జీవితంలో బాగా పైకి రావాలని, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని దీవిస్తూ కస్తూరి. ఇక ఇప్పుడు అర్థమైంది సార్ మీరెందుకు ఇంత ఉద్వేగంగా ఉన్నారో, ఉత్తరం చదివిన రాజేష్ అన్నాడు. ఈ ఉత్తరం తర్వాత అయ్యగారికి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. అక్కడి నుంచి వాళ్ళతో కాంటాక్ట్ మిస్ అయింది. వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారట. వాళ్ళని కలవాలని చాలా ట్రై చేశాను. చివరికి నీ పుణ్యమా అని కలుస్తున్నాను, అభిమానంగా చూస్తూ చెప్పాడు మూర్తి. అయ్యో సార్, భలేవారే, మీకు ఈ రకంగా అన్నా ఉపయోగపడ్డాను, అదే చాలు నాకు. ఇదిగో ఇల్లు వచ్చేసింది. మీతో పాటు నాకు కూడా ఆవిడ్ని కలవాలని అంతే ఆత్రంగా ఉంది, కారు దిగుతూ చెప్పాడు రాజేష్. ఇక నిజంగా మా సూరివేనా నువ్వు? సారీ, మీరు? కస్తూరికి ఆశ్చర్యానందాలతో పాటు తడబడుతోంది. నన్ను మీరు ఏమిటి అమ్మగారు, ఇది వరకులాగా ఏరా అనండి. ఖరీదైన కారులో సూటు బూటు వేసుకుని దిగిన సూర్యనారాయణ చూస్తుంటే ఆనందం పొంగుకొచ్చింది కస్తూరికి. ఎంత పెద్దవాడివయ్యావరా, మీ అయ్యగారే ఉంటే ఎంత సంతోషించేవారో. నిన్ను చూస్తుంటే నాకెంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను. మీ అమ్మ ఎలా ఉంది? ఏం చేస్తున్నావు నువ్వు? మీరు వీకే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ గురించి టీవీలో పేపర్లో చూసే ఉంటారు కదా, అవి నావే నమ్మగారు. వీకే అంటే వీర కస్తూరి ఇన్స్టిట్యూట్.
మా అమ్మ పేరు మీ పేరు కలిపి పెట్టాను. దేవుడు దయ, మీ ఆశీర్వాదంతో అది టాప్ ఇన్స్టిట్యూట్గా మారింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల మన బ్రాంచెస్ ఉన్నాయి. అన్నట్టు డైరీ ఫామ్ కూడా పెట్టాను అమ్మగారు. చిన్నప్పుడు గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని కదా, అలా అనేవాడిని కదా అంటం కూడా నవ్వుతూ చెప్పిన సూర్యుని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది కస్తూరి. మీ గురించి ఏం చెప్పలేదు అమ్మగారు, ఎలా ఉన్నారు పిల్లలు, అయ్యగారు? ఆర్ధోక్తిగా ఆపాడు స సూర్యనారాయణ. ఆయన వెళ్ళిపోయి ఐదేళ్ళయింది. ఇద్దరు పిల్లలు విదేశాల్లో ఉన్నారు. తమ దగ్గరే ఉండమంటారు కానీ నాకు ఈ ఇల్లు ఈ ఊరు వదిలి వెళ్ళాలని లేదు. అందుకే ఇక్కడే కాలక్షేపం చేస్తున్నాను. పక్క వాటా అద్దెకిచ్చాను. వాళ్ళు మంచివాళ్ళు, తోడుగా ఉంటారు. ఈ చుట్టుపక్కల అందరూ నాకు బాగా అలవాటు. అందుకే నాకు ఇక్కడే బాగుంటుంది నవ్వుతూ చెప్పింది కస్తూరి. ఈ పిల్లలు టీవీ చూస్తున్న నలుగురు పిల్లల్ని చూసి అడిగాడు సూర్యనారాయణ. వీళ్ళు వీళ్ళ అమ్మలు పొలం పనులకు వెళ్తారు. ఈ పక్కనే వీళ్ళ ఇళ్ళు. వాళ్ళు పని నుంచి వచ్చేదాకా అటు ఇటు తిరగకుండా ఇక్కడే కూర్చోమంటాను. అయితే ఇప్పటికీ మీరు ఇదివరకట్లాగే వీళ్ళ కథలవి చెప్తున్నారా? నవ్వుతూ అడిగాడు సూర్యనారాయణ. ఇప్పుడు నేను చెప్పే కథలు ఎవరు వింటారు? టీవీ పెడితే చాలు వీళ్ళకి. అప్పుడు మీతోనే అయిపోయింది ఆ కథలు నాటకాలు. అయ్యో, ఇలానే కూర్చోబెట్టేశాను, ఉండండి వంట చేసేస్తాను. ఏ వేళ అప్పుడు బయలుదేరావో ఏమిటో, తింటూ మాట్లాడచ్చు. హడావిడిగా లేవబోతున్న కస్తూరిని ఆపాడు సూర్యనారాయణ. మీ చేతి ప్రసాదం మహాభాగ్యం అమ్మా, తప్పకుండా తింటాను. కానీ ఇప్పుడు నేను వచ్చిన పని వినండి. వచ్చే వారం మా ఇన్స్టిట్యూట్ యాన్యువల్ డే, మీరు తప్పకుండా రావాలి. నాతో మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాను. మీరు సరే అంటే ఇప్పుడే బయలుదేరిపోదాం హైదరాబాద్కి. వచ్చే వారం కదా, తప్పకుండా వస్తాను. ఇప్పటికిప్పుడు అంటే రాలేను, నెమ్మదిగా నాలుగు రోజులు ఆగొస్తాను. నాకు నీ వైభవం చూడాలనే ఉంది. మా చిన్న సూరి ఇంత పెద్దవాడయ్యాడంటే ఎందుకు రాను? ముందు లేచి మీ ఇద్దరి కాళ్ళు చేతులు కడుక్కురండి. కస్తూరి వంటింట్లో కదిలింది. ఇక కరతాళ ధ్వనులతో సభ మారు మోగిపోతోంది. స్టేజీ మీద కూర్చున్న కస్తూరికి కలలో ఉన్నట్టు ఏమీ అర్థం కానట్టుగా ఉంది. యాన్యువల్ డే చూడటానికి అనుకుని వచ్చిన కస్తూరికి తానే ముఖ్య అతిథి అని పల్లకిలో తీసుకురావటం, స్టేజీ మీద కలెక్టర్ పక్కన కూర్చోబెట్టి పాదపూజ చేయటం, ఇవన్నీ చాలా ఇబ్బందిగా, సంతోషంగా కూడా ఉన్నాయి, సంకోచంగా ఉన్నాయి. ఏం మాట్లాడాలో తెలియకుండానే అన్నీ జరిగిపోతున్నాయి. ఇంతలో మన గౌరవ ముఖ్య అతిథి కస్తూరి గారు ఇప్పుడు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు అని అనౌన్స్మెంట్ విని నెమ్మదిగా లేచి మైక్ అందుకుంది కస్తూరి.
అందరికీ నమస్కారం. నాకు నిజంగా ఏమీ అర్థం కావట్లేదు. మా సూరి, క్షమించాలి, సూర్యనారాయణ యాన్యువల్ డే చూడటానికి రమ్మంటే వచ్చాను. కానీ నాకెందుకు ఈ సత్కారం, ఈ సన్మానం? నాకేమీ అర్థం కావట్లా. నేను చేసింది ఏమీ లేదు. తన చేత ఓనమాలు దిద్దించింది లేదు, చదువు చెప్పింది లేదు. నాకు తెలిసిన కథలేవో నాలుగు చెప్పానంతే. ఈ మాత్రానికే నన్నింత అందలం ఎక్కించటం తన పెద్ద మనస్సుకి నిదర్శనం తప్ప నా గొప్పేం లేదు. ఇదంతా చూస్తుంటే నాకు ఒక చిన్న కథ గుర్తొస్తుంది. శ్రీరాముడు లంకకు వెళ్ళటానికి అందరూ సముద్రం మీద వారధి కడుతున్నారట. పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకుని వచ్చి వానరులంతా వారధి కడుతూ ఉంటే అక్కడ ఉన్న ఒక చిన్న ఉడత తాను సాయం చేద్దామనుకుని అక్కడ ఉన్న ఇసుకలో దొర్లి రాళ్ల మధ్య ఆ ఇసుకను దులిపిందట. దాన్నే ఉడత సాయం అంటారు. నేనేమన్నా చేశాను అంటే ఆ ఉడత సాయమే. సూరి తానే కష్టపడ్డాడు, ఇంత పైకొచ్చాడు. అతని జీవితం స్ఫూర్తిదాయకం. మీ పిల్లలందరూ కూడా తన జీవితం నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నాకు ఇంతకన్నా మాటలు రావట్లేదు. కస్తూరి పక్కకొచ్చి మైక్ తీసుకున్నాడు సూర్యనారాయణ. అమ్మగారు ఇప్పుడు ఉడత సాయం అంటే ఏమిటో మీకు చెప్పారు కదా, నాకు తెలిసిన ఉడత సాయం గురించి నేను చెప్తాను రండి. ఉడత తన దగ్గరున్న గింజలు తర్వాత తిందామని భూమిలో బొరియలు తవ్వి దాస్తుంది. కానీ తర్వాత మర్చిపోతుంది. అవే మొలకెత్తి పెరిగి పెద్ద వృక్షాలు అవుతాయి. ఆ ప్రకారం మన భూమి మీద ఉన్న లక్షల కొద్ది చెట్లు, అడవులు, ఉడతలు వాటిని నాటినవే. అలానే అమ్మగారు మాలో చదువు మీద ఆసక్తి అనే విత్తనం నాటారు. అది నాలోనూ నా స్నేహితుల్లోనూ పెరిగి పెద్దదై ఇప్పుడు ఈ వనంగా మారింది. మా గుడెంలో అందరూ ఇప్పుడు విద్యావంతులే. చాలామంది ఈ ఇన్స్టిట్యూట్లో పార్ట్నర్స్ కూడా. ఆ వయసులో మాకు చదువు మీద ఆసక్తి కలిగించకపోతే నేను ఇప్పటికీ గేదెలు కాచుకుంటూ మిగిలిన వాళ్ళు ఏ పాలేరు పనులో చేస్తూ ఉండిపోయేవాళ్ళం. నేను సభాముఖంగా అమ్మగారికి చేసుకుంటున్న విజ్ఞప్తి ఏమిటంటే, మీరు మా స్కూల్లో చిన్న పిల్లలకి మాకు చెప్పినట్టే కథలు అవి చెప్పండి. ఈ జనరేషన్ వాళ్ళకి ఆ నీతి కథలు, పంచతంత్రాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఒప్పుకుంటారా అమ్మగారు? ఆశగా అడుగుతున్న సూర్యనారాయణని చూస్తే చిన్ననాటి సూర్యునే గుర్తొచ్చి చిరునవ్వు నవ్వింది కస్తూరి. అవన్నీ నువ్వు ఈజీగా చేసుకోగలవు సూరి, నేనే చెప్పక్కర్లేదు. మీ స్కూల్స్లో పిల్లలకి నేను ఎక్కడ ఉండాలని నువ్వు ఇలా అడుగుతున్నావు, అంతేగాని నువ్వు అంటున్నట్టు నేను చెప్పిన నాలుగు మొక్కలు నిజంగా నీకంత ఉపయోగపడ్డాయి అంటే ఇప్పటికీ అలా చెప్పాల్సిన పిల్లలు మా ఇంటి చుట్టూ ఉన్నారు. వాళ్ళు ఏదో కాలక్షేపం చేస్తున్నారులే టీవీ చూస్తూ అని నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వాళ్ళకు మళ్ళీ ఇలా ఇంత నిబద్ధతతో చెప్పటానికి ప్రయత్నిస్తాను. వాళ్ళల్లో ఒక్క సూర్యనారాయణ ఉన్నా ఇంకొక పెద్ద వనం తయారవుతుంది. నన్ను ఇంకొక్కసారి ప్రయత్నించని. కరతాళ ధ్వనులతో మోగిపోతున్న సభతో తను చేయి కలిపాడు సూర్యనారాయణమూర్తి. చూసారా ఎంత ఇన్స్పిరేషన్గా ఉందో స్టోరీ. ఆమె చిన్నతనంలో ఆ పిల్లవాడు అలా ఉంటున్నప్పుడు ఆమె కొన్ని ప్రయత్నాలు చేసింది. అవి సక్సెస్ అయ్యి ఈ రోజున నిజంగానే చాలామందికి ఉద్యోగం వచ్చేటట్టు, చాలామందికి విద్యను అందించే పరిస్థితికి చేరుకున్నాడు. అందుకనే దాని వలన ఇప్పుడు ఈ కథ అంతా అనమాట. చివరికి ఆమె అయినా ఏమంటుంది, మళ్ళీ ప్రయత్నిస్తాను, మళ్ళీ ఇలాగే చాలామందిని మళ్ళీ నేను సమకూరుస్తాను అని చెప్పని అంటోంది. That is the inspiration that we have to. Otherwise మన లైఫ్ అంతా కూడా నిస్సారంగా ఉంటుంది, నిస్తేజంగా. సో వీలైతే సబ్ కొంత అవకాశం ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రయత్నాలు చేయొచ్చు. Thank you.